దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ప్రార్థన ఆలకించుటకు సిద్ధముగా ఉండేటటువంటి దేవుడు. మన అవసరం ఏదైనా సరే, మన విన్నపాలు ఏవైనా సరే, ఏ పరిస్థితుల్లో మనం ఉండినప్పటికీ సరే, సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే, మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన విని మనకు సహాయం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ ఒక భక్తుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి అతని జీవితంలో గొప్ప కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తాం. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ చరణంలో భక్తుడి రీతిగా రాస్తూ ఉన్నాడు సాక్షిగా. ఆ నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ కీర్తన రాస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే దావీదు భక్తుడు. ఆ దావీదు భక్తుడు అంటున్నాడు, ఒక సాక్ష్యం ఇస్తున్నాడు మనకి కీర్తన రూపంలో. దేవునిని గురించినటువంటి సాక్ష్యము కీర్తనలో దావీదు భక్తుడు తెలియచేస్తూ ఏమంటున్నాడంటే, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి అని భక్తుడు సెలవిస్తున్నాడు. అవునండి, మనము ప్రార్థన చేసినప్పుడు, మనము ప్రార్థించినప్పుడు ఉత్తరం ఇచ్చేటటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువాన్ని మనము దేవుడిగా కలిగి ఉన్నామండి. ఆయన జీవించుచున్నాడు, యుగయుగాలు జీవిస్తాడు. అల్ఫాయు ఒమేగాయు ఆయనే, ఆదియు అంతమునైన వాడు, మొదటివాడు కడపటివాడు ఆయనేనండి. జీవాధిపతి కనుక నిత్యము మనతో ఉండే దేవుడు కాబట్టి ఆయన మన ప్రార్థన వినుటకు సిద్ధముగా ఉంటాడు. ప్రియులారా, ఆనాడు దావీదు భక్తుడు అనేక రకాల ప్రార్థనలు చేసినప్పుడు ఆయన ప్రార్థనలు అంగీకరించి దేవుడు అతని జీవితంలో గొప్ప కార్యాలు చేశాడండి. ఓ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీకు సంభవించే వాటన్నిటిని బట్టి ఈ దినమున నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడండి. ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకు జవాబు రావట్లేదండి అని మీరు అనుకుంటున్నారేమో. అయితే మీ ప్రార్థన విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన ఇంటూ ఉండాలి ప్రియులారా. నీ జీవితంలో ఎన్నిసార్లు ప్రార్థన చేసినను ఆ కార్యము జరగటం లేదు అంటే, ఆ కార్యం ఇంకా లేట్ అవుతుంది అంటే రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు, లేదా నీ ప్రార్థనలోనే లోపం ఉంటుంది. ప్రియులారా, దయచేసి గమనించండి. ఏది నీకు సంభవిస్తుందో, ఏది ఆ సిచ్యువేషన్కి ఏర్పాటై ఉందో మనము గ్రహించగలిగి దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకొని ప్రార్థించగలిగినప్పుడు దేవుని వద్ద నుండి మనము కార్యాలు పొందుకుంటామండి. అద్భుతమైనటువంటి కార్యాలు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు, మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. ఆనాడు దావీదు భక్తుడి జీవితంలో గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుడు ఈనాడు నీ నా జీవితంలో, మన జీవితములలో ఆయన కార్యాలు చేయుటకు సిద్ధముగా ఉన్నాడండి. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, మార్పులేని దేవుడు, ప్రేమస్వరూపి. మనల్ని ప్రేమించాడు కనుక తన ప్రాణాన్ని సైతం మనకు అప్పగించాడండి. ఇంకా ఏమి ఇవ్వకుండా ఉంటాడు ప్రియులారా మనకు దేవుడు? సమస్తమును మనకి ఆయన అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన, తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థన, దైవ చిత్తానుసారమైనటువంటి ప్రార్థన, దీన మనస్సుతో కూడినటువంటి ప్రార్థన మనము చేయగలిగితే దేవుని వద్ద నుంచి కార్యాలు పొందుకుంటాము. మనకున్నటువంటి ఆ సమస్యల నుంచి విడిపించబడి, తృప్తిపరచబడి ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోతాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.